నమస్తే అండి, నా పేరు శ్రీనివాసరావు. మాది విజయనగరం జిల్లా రాజాం నుండి నేను ఇక్కడ రావడం జరిగింది. సో మాకు అక్కడ బాల సంస్కార కేంద్రం ఉంటుంది. గత 3 సంవత్సరాలుగా ఆ ఏరియాలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల పిల్లలకి ఉచితంగా విద్యను అందించే ప్రయత్నం అయితే మేము చేస్తూ ఉన్నాము. ఈ ప్రయత్నంలో కొత్తగా నాకు 6 నెలల కిందట కొంతమంది అంటే హై స్కూల్ పిల్లలు తెలుగు చదవడం రాయడం రాకుండా రావడం వల్ల ఆ పిల్లలు మా దగ్గరికి వచ్చారు. ఇటువంటి పిల్లల్ని తెలుగులో మనం తయారు చేయాలని నాకు తెలిసిన మెథడ్స్ అన్ని నేను ప్రయోగిస్తూ వస్తూ ఉన్నా. అంటే మనం ఫార్వర్డ్ కానివ్వండి, బ్యాక్వర్డ్ కానివ్వండి, ఇవన్నీ నేర్పిస్తూ వస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా ఆ పిల్లల్లో నేను అనుకున్నంత ఇంప్రూవ్మెంట్ అయితే తీసుకొని రాలేకపోయాను. అప్పుడు నాకు ఎప్పుడో చిన్నప్పుడు మా హిందీ మాస్టర్ చెప్పినటువంటి ఒక మాట గుర్తుకొచ్చింది. విద్యార్థులు 3 రకాలుగా ఉంటారు. సో అందులో మొదటి విద్యార్థులను మనం కర్పూరం అని పిలుస్తాం. వాళ్ళకి ఇట్లా చెప్పగానే అట్లా అందుకుంటారు వాళ్ళు. రెండవ రకం బొగ్గులతో పోల్చారంట వాళ్ళని. సో వీళ్ళకి ఒకసారి చెప్తే అర్థం కాదు. బొగ్గులు ఎలాగైతే మనం రాజేస్తూ రాజేస్తూ ఉంటే వెలుగుతాయో అట్లాగే ఆ పిల్లలకి చెబుతూ చెబుతూ ఉంటే ఎప్పటికో అందుకుంటూ ఉంటారు. మూడవ రకం అరటి దొప్పలు అవి. సో అవి ఎప్పటికీ కూడా పచ్చిగానే ఉంటాయి, అందుకోవు. సో అలాంటి పిల్లలు మనం ఇంకే బాగు చేయలేము అని. ఇప్పుడు ఈ 6 నెలలు చూసిన తర్వాత నేను ఇంకా బొగ్గులు రాజేస్తూ కూర్చున్నాను, కానీ అవి అరటి దొప్పలు మరి ఇంకా నా వల్ల కాదు అనుకున్న టైంలో ఈ సారథి ఫేస్బుక్లో యాడ్ చూడడం జరిగింది, మేక్ my baby genius అని. Bhaskar Raju educational hospital and research centre వాళ్ళు 2వ తరగతి పిల్లల చేత కూడా 10వ తరగతి పుస్తకాలు చదివిస్తాము అని చెప్పేసరికి ఈ కాన్సెప్ట్కి నేను కనెక్ట్ అయ్యాను. సో ఇక్కడ నేను సాధించలేనిది ఏదో ఈ రీసెర్చ్ సెంటర్కి వెళ్తే ఆ కాన్సెప్ట్ ఏదో మనం నేర్చుకుంటే నేను ఏవైతే అరటి దొప్పలు అనుకున్నానో వాటిని బాగు చేయగలుగుతాను అని ఒక నమ్మకంతో ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ వీళ్ళు చెప్పినటువంటి 4 స్టెప్ మెథడ్ కానివ్వండి, ప్రతి వర్డ్ని కూడా 4 స్టెప్స్లో నేర్పించడం కానివ్వండి, 3 మెథడ్స్లో గుణకారాలు రాయడం అయితే కానివ్వండి, ఇవి నేర్చుకున్న తర్వాత నాకు ఇప్పుడు ఏదో ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఏవైతే నేను అరటి దొప్పలని పక్కన పెట్టేద్దామో అనుకున్నానో ఇక్కడి నుంచి వాటిని కూడా కర్పూరాలుగా మార్చగలుగుతాను అని ఒక నమ్మకం అయితే ఏర్పడిందండి. సో వచ్చినందుకు 100% సంతోషంతో నేను తిరిగి బయలుదేరుతున్నాను. ధన్యవాదాలు.